గారు భోగాపురం సమీపంలో భోగాపురం సమీపంలో కూడా ఈ మాజీ సిఎస్ సంబంధించిన కూడా ఈ యొక్క అదొకటి
అజిత్ గారు అజిత్ గారు వస్తున్నారు. అది ఒకసారి తీయాలి. వారు నోటీస్ ఇచ్చారు మనకి. జవహర్ రెడ్డి గారు మీకు నాకు ఇద్దరు నోటీస్ ఇచ్చారు, మీరు చూడలేదా?
నేను చూడలేదు సార్.
మీరు మీరు కదిలిస్తూ ఉన్నారు, నిన్న కూడా కదిలిచ్చారు, అందుకే నేను చెప్పదలుచుకోలేదు. రేపు ఎంక్వైరీ చేస్తాను.
వాళ్ళ అబ్బాయి కూడా పాత్ర కూడా అది దానికి సంబంధించిన తెల్ల ముగ్గురాయి.
అదే అదే అది అది క్వార్జు భూముల మీద ఉంది.
యా
క్వార్జు భూములు అయితే అతని పాత్ర వచ్చింది.
యా
ఆయన భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి ఆయన లలితా రైస్ వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలో వాళ్ళు ఏదో మనము ఆయన అక్కడ ఆస్తులు ఉన్నాయని చెప్పని చెప్పామని చెప్పని అది తప్పు, కరెక్ట్ కాదు అని చెప్పని దాన్ని మీరు ఇచ్చేసుకోండి అని చెప్పని నోటీస్ ఇచ్చారు.
okay
అందుకని మీ పేరు కూడా ఉంది, మీరేం తొందరపడబాకండి.
ఓకే
దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకొని దాన్ని అప్పుడు ఎలా వండాలో, ఎలా వార్చాలో, ఎలా వాతలు పెట్టాలో, లేదా లేకపోతే తప్పు ఉంటే మనం తప్పు అని కూడా చెబుతాం.
yes యా
కానీ మనకున్న సమాచారం ప్రకారంగా అక్కడ వాళ్ళు భూములు కొన్నారు.
కొన్నారు. ఎస్
వాళ్ళు అక్కడ ఎక్కడైతే బినామీ పేరుతో దాదాపు సముద్రంలోకి పోయి గోడ కట్టారు. సరే, ఇప్పుడు ఆ పంచాయతీ ఎందుకంటే చాలా పంచాయతీలు ఉంది, ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా.
యా అజిత్ గారు
అజిత్ గారు,
వస్తున్నారండి.
ఇప్పుడు కొత్త అంశం ఏంటంటే, కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే కొత్త అంశం ఏంటంటే రామారావుకి ధర్మసింగ్ లేఖ రాసిన తరువాత ముఖ్యమంత్రి గారికి రామారావుకి ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరగబోతుంది అని చెప్పి ఇతనికి సలహా ఇచ్చి ఇతనికి తెలియజేయటంతో ఇతను అమెరికా వెళ్ళిపోయాడు.
యా
ఇది ఫ్యాక్ట్. జరిగింది జరిగినది అది. ఏం జరిగింది
ఇది మొత్తం
ఎపిసోడ్లో ఎవరో లీక్ చేశారు.
లీక్ చేశారు.
ఆ లీక్ చేసినటువంటి వాళ్ళ విచారణ కూడా జరగాలి. లీక్ చేసినది ఎవరు, అది ఎక్కడి నుంచి లీక్ చేశారు, డిపార్ట్మెంట్ నుంచి లీక్ చేశారా, లేక సీఎంఓ నుంచి లీక్ చేశారా, లేక ఇంకెక్కడి నుంచైనా లీక్ చేశారా అనేటువంటిది విచారణ జరగాల్సినటువంటి అంశం ఉంది.
సీఎంఓ ఆఫీస్లో సంబంధించిన ఏమైనా అధికారుల పాత్ర ఉందంటారా?
అజిత్ గారు
యా అజిత్ గారు
అజిత్ గారు
గుడ్ ఈవినింగ్ Vamsi గారు.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి ఇతను తప్పించే ప్రయత్నం చేశారు ఎవరో కానీ, ఎవరై ఉంటారు?
అవును వంశీ గారు, వంశీ గారు అంటే ప్రతిసారి కూడా ఇతని వరకు మాత్రం తప్పించే ప్రయత్నమే జరుగుతోంది వంశీ గారు.
పాపం అమాయకుడని.
గతంలో అంటే రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఏసీబీ ఎంక్వైరీ వచ్చే సమయంలో కూడా ధర్మసింగ్ ధరమ్ సింగ్ మీద సరిగ్గా నాలుగు రోజుల ముందు ఇతను అమెరికా వెళ్ళిపోయారు. అమెరికా కాదు వంశీ గారు, ఎక్కడికో వెళ్ళిపోయారు మొత్తానికి.
విదేశాలకు వెళ్ళిపోయారంట.
ఉమ్.
ఇతను వెళ్ళిన నాలుగో రోజుకి ఏసీబీ ధరమ్ సింగ్కి ధరమ్ సింగ్ మీద రైడ్ చేశారు వంశీ గారు. ఎంక్వైరీ జరిగింది. సరే, ఆయన అరెస్ట్ అయ్యారా లేదా అది ఒక విషయం. అంటే అప్పుడు కూడా ఇతన్ని సేఫ్ జోన్లో పెట్టడానికి ప్రయత్నం జరిగింది, ప్రయత్నం కాదు జరిగింది. మొత్తానికి ఆయన సేఫ్ అయ్యారు వంశీ గారు. దాంతోపాటు ఇప్పుడు కూడా అలానే జరిగింది. అయితే ఈ రామారావుకి సంబంధించి అదేవిధంగా ఈరోజు మొత్తం కూడా, అంటే ఈరోజు ఆయన అమెరికాలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఇప్పుడు నిన్న శ్రీకాంత్ చెప్పిన దాని ప్రకారం, చీమకుర్తి శ్రీకాంత్ ఈ మొత్తంలో వివాదాస్పదమైన వ్యక్తి చీమకుర్తి శ్రీకాంత్ చెప్పిన దాని ప్రకారం అప్పుడైనా ఇప్పుడైనా సేమ్ అదే ప్రొటెక్షన్ ఉంది. ఇప్పుడు కూడా రామారావుని ఎవరు కాపాడుతున్నారు? అదేవిధంగా మిగిలిన పన్నెండు మంది వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? వాళ్ళు హాయిగా ఉద్యోగాలు మంచి మంచి ప్లేసుల్లో ఆ రోజు ఎక్కడైతే వీళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేశారో అక్కడ ఎలా చేసుకోగలుగుతున్నారు? ఇప్పుడు సీఎంఓ నుంచి లేదా మొత్తం అంటే పై స్థాయిలోంచి వీళ్ళని కాపాడుతోంది ఎవరు? అప్పుడు వాళ్లే ఉన్నారు, ఇప్పుడు వాళ్లే ఉన్నారు అని అనేది సరే ఆయన ఉద్దేశం ఏమన్నా కావచ్చు, కానీ చివరికి నేనే బలిపశువునయ్యాను, నాకే ప్రమాదం ఉంది తప్పితే వాళ్ళు అప్పుడున్నవాళ్లే ఇప్పుడున్నారు, అప్పట్లాగే ఇప్పుడు కూడా ఆ రోజు ఎవరెవరైతే ఈ అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళకి అప్పటిలాగే రక్షణ జరుగుతూ మొత్తం కూడా దొరుకుతోంది అన్నారు.
ఓకే.
ఇక్కడ ఒక ఒక విచిత్రమైన అంశం వంశీ గారు, విచిత్రం కాదు చాలా దుర్మార్గమైన అంశం.
ఉమ్.
మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, రెండు వేల ఇరవై మూడు అసైన్డ్ అసైన్మెంట్ ల్యాండ్ యాక్ట్కి సంబంధించి మొత్తం అంటే pre hold land twenty two ఏకి సంబంధించి మొత్తం పదమూడు లక్షల ఎకరాల భూమి ఉన్నట్లుగా ఆ రోజు గుర్తించిన తర్వాత ఇది కరెక్ట్గా చట్టం అమల్లోకి రాకముందు మూడు నాలుగు నెలలు విపరీతంగా రిజిస్ట్రేషన్స్ అయినాయి వంశీ గారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఆ రిజిస్ట్రేషన్స్కి సంబంధించి వీళ్ళందరూ కూడా అక్కడికి అంటే ఈ ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో వీళ్ళందరికీ పోస్టింగ్స్ కూడా దాదాపు ఒక సంవత్సరం ముందు వచ్చినాయి వంశీ గారు.
ఉమ్.
వచ్చిన తర్వాత ఆ ఏడాది మొత్తం కూడా ఈ రిజిస్ట్రేషన్స్ లేదంటే ఇవన్నీ కూడా పూర్తయినాక అప్పుడు ఆ చట్టాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. ఇది మనకి స్పష్టంగా కనిపిస్తుంది వంశీ గారు. ఒక్కసారి క్రానాలజీ కనుక చూసినట్లయితే ఆ వెంటనే ఈ చట్టం అమల్లోకి వచ్చి రాగానే ఇక వీళ్ళ మీదకి ఏసీబీ వెళ్ళిపోయింది.
ఉమ్.
ఎందుకంటే ఈ రిజిస్ట్రార్లు మళ్ళీ ఎక్కువ చేస్తారు కదా వంశీ గారు, ఒకవేళ అదేదన్నా బయట పెడతారేమోనని.
ఓకే. ఉమ్. అవును.
మొత్తానికి రిజిస్ట్రా రిజిస్ట్రార్లందరికి కూడా ఒక హెచ్చరిక వచ్చింది.
ఓకే.
యాక్చువల్గా ఆ చట్టం ప్రకారం రెండు వేల మూడుకి ముందు ఎవరైతే యజమానులుగా ఉన్నారో అసైన్డ్ కానీ లేదంటే మిగిలిన భూములన్నిటికీ కూడా తర్వాత దాంట్లో చుక్కల భూముల్ని కూడా ట్వంటీ టూ ఏ నుంచి బయటకు తీసుకొచ్చారు.
ఉమ్.
ఎవరైతే యజమానులుగా ఉన్నారో వాళ్ళకి యాజమాన్య హక్కులు కల్పించారు వంశీ గారు.
అజిత్ గారు, లేదు, మొత్తం ఇప్పుడు రామారావు అమెరికాలో ఉన్నాడు, కానీ మొత్తం ఇష్యూ అంతా కూడా ఇప్పుడు ఆయన చుట్టూ తిరగబోతుంది. అసలు మొదన ప్రధానమైనటువంటి నిందితుడి జాబితాలోకి అతను రావాల్సినటువంటి అవసరం ఉంది.
అవును
అంటే డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరిగినా, ఏసీబీ ఎంక్వైరీ జరిగినా, సిబిఐ ఎంక్వైరీ జరిగినా, ఏది జరిగినా సరే అతను ఇప్పుడు ఇంతమంది బయట ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్లు ఇట్లాంటి దొంగ డాక్యుమెంట్లను రిజిస్ట్రేషన్లు చేశారంటే పైనుంచి ఎవరన్నా చెప్పకుండా చెయ్యరు.
అవును
ఇప్పుడు కేఎన్ఆర్ బినామీ అంటున్నారు, కేఎన్ఆర్ పర్మి ఒత్తిడితోటి చేసి ఉండాలి, అట్లాగే డిపార్ట్మెంట్లో రామారావుతో ఒత్తిడితోటి చేసి ఉండాలి.
అవును
ఇప్పుడు శ్రీకాంత్ చెప్పినట్టు నాకు ఈఎంఐ కట్టుకోవడానికే డబ్బులు లేవండి బాబు అని అంటే మరి ఈ బినామీ ఆస్తులన్నీ ఎవరి దగ్గర ఉండే ఈ డాక్యుమెంట్లన్నీ? ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు ఎవరెవరి దగ్గర ఉండాలి కదా, అవి ఎవరి దగ్గర ఉన్నాయి?
అవును
రామారావు దగ్గర ఉన్నాయా, ధర్మసింగ్ దగ్గర? ఆ రాఘవరావు అనే అతను కూడా ఏసీబీ ట్రాప్ చేయించింది ఇదే రామారావు అట. రాఘవరావు అనే అతను ఏసీబీ ట్రాప్ చేయించాడట.
అవును వంశీ గారు,
ఇప్పుడు ధర్మసింగ్ చెప్తున్నాడు కదా, ట్రాప్ చేపిస్తానంటే ఇరవై ఐదు లక్షలు కట్టాను, కట్టిన తర్వాత కూడా నా చేత నా మీద ట్రాప్ చేయించా.
అవును. ఇంకా ఇంకా నెక్స్ట్ చాలా ఘోరంగా కూడా మాట్లాడారు వంశీ గారు ధరం సింగ్. సరే, అది కొంత సెన్సార్ కట్ కాబట్టి మనం ఆ ఆడియోని మనం కొంత కట్ చేసాము.
అది వద్దులేండి, ఎందుకు మరి అదే చెప్తే చి ఏందండి.
ఇన్ని ఇన్ని వేల కోట్లు స్కామ్ జరుగుతున్నప్పుడు అసలు రెవెన్యూ చట్టంలోనే లొసుకుల్ని ఇలా యూజ్ చేసుకున్నారు కదా, ఆ చట్టాలనే కనుక కొద్దిగా మార్పులు చేసి స్ట్రిక్ట్గా కనుక ఎందుకని గవర్నమెంట్ అలాంటి డెసిషన్స్?
ఎస్ వంశీ గారు
ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడు ఆ సిస్టమ్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది.
యా
మరి ఎంతవరకు తీసుకొస్తారా అనే దాంట్లో చూడాలి. మరి ఇప్పుడు ఇతను తప్పి వెళ్ళి తప్పించుకొని వెళ్ళటానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులే కారణమయ్యారు కదా, ఇక్కడ ఉన్న వ్యక్తులే కారణమయ్యారు కదా, మరి వాళ్ళ ప్రమేయం ఏంటి?
యా ముందు వ్యవస్థలన్నీ మార్పుకోవాలి.
సరే అయితే ఇప్పుడు ఏమైంది అంటారు ఇక ఫైనల్గా?
చేయాల్సిందే వంశీ గారు, చేస్తా చెయ్యబోతున్నారు అని అనేది కూడా వస్తోంది మొత్తం. ఎందుకంటే మనం ఇంతకు ముందు చెప్పుకున్నట్లుగా అసలు చాలా విచిత్రం వంశీ గారు ఇది. మరీ అసలు అంటే చూస్తుంటే ఇప్పుడు ఈ లెక్కలన్నీ చూస్తుంటే సరిగ్గా రెండు వేల మూడు రెండు వేల ఇరవై మూడుకి ముందు టకటక ఈ నోటరీల ద్వారానో ఏదో యాజమాన్య హక్కులు ఆ పదమూడు లక్షల ఎకరాల్లో ఒక ఐదు లక్షలకు ఆరు లక్షల ఎకరాలకు ఈ రిజిస్ట్రార్లు అందరినీ కూడా ఉపయోగించుకొని రాష్ట్రం మొత్తం అందరూ కూడా ముందు మార్చేసుకున్నారు వంశీ గారు. మార్చేసుకున్నాక ఇరవై మూడు సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో సంథింగ్, అది ఒకసారి మళ్ళీ చూడాలి కరెక్షన్, ఆ చట్టం రాగానే అంటే యాజమాన్య హక్కు వచ్చింది కాబట్టి వాళ్ళు ఎవరికైతే అమ్మారో అవన్నీ కూడా చెల్లుతాయి అని అనేది ఆ చట్టం వంశీ గారు. అంటే ఆ రై రైతుల లేదా నిరుపేదల అసైన్డ్ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇరవై మూడుకి ముందు ఎవరికన్నా అమ్ముంటే వాళ్ళందరూ కూడా యాజమాన్య హక్కులు అంటే ముందే మొత్తం కూడా వేల ఎకరాలని ఎవరికి వాళ్ళు వాళ్ళ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు వంశీ గారు, ఈ రిజిస్ట్రార్లందరినీ కూడా ఉపయోగించుకొని.
ఓకే ఓకే రైట్ అండి.
ఆ తర్వాత వెంటనే ఈ చట్టం తీసుకొచ్చారు. దాంట్లో ఆ రిజిస్ట్రార్ల అసోసియేషన్ అధ్యక్షుడిగాను అసోసియేషన్ కి సంబంధించి రామారావు దాంట్లో అత్యంత కీలకమైన పాత్ర పోషించాడు రిజిస్ట్రార్లు అందరినీ కూడా జమేయడంలో వంశీ గారు. ఎందుకంటే ఆయన ఆ అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి.
సరేనండి,
ఆ సందర్భంగా ఆయన బ్యాంకాంగ్, గోవా, థాయిలాండ్.
నేను ఇప్పుడు ఆయన ఆ రామారావు పక్కన ఇంకొక మంత్రి, మాజీ మంత్రి ఫోటో, ఆ ఫోటో వేయలా.
ఎస్ వంశీ గారు అవును,
ఆ రామారావు పక్కన ఉన్న వ్యక్తి ఒక ఒక మంత్రి, మాజీ మంత్రి మంత్రి ఆయన సరే, అందుకని స్నేహితం ఏదో ఉంది కాబట్టి అందుకని ఆ ఫోటో వేయలేదు.
తరచూ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు అంట వంశీ గారు, తరచూ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు. ఆ ఇంటికి
యా యా
బట్ ఆయన మాజీ మంత్రి, మాజీ journalist, అందుకని వేయలే ఆ ఫోటో. సరే, ఓకే అజిత్ గారు సార్, చూద్దాం ఏదో ఒక అసలు దీన్ని ఇప్పుడు ఎంత తొందరగా ఎంక్వైరీ చేస్తారో, మరి ఎంతమంది పారిపోతారో, పారిపోకుండా ఎంతమందిని పట్టుకుంటారో అనేది చూడాలి.
వద్దు.